Hi friends, welcome to Soujanya Kiran vlogs. Thumbnail చూశారు కదండి, UK సినీప్లెక్స్ నాచారం. ఇది ఈ మధ్యన కొత్తగా ఓపెన్ అయింది. ఇది ఎగ్జాక్ట్గా వైజయంతి థియేటర్ పక్కన ఉంటుంది. సో ఈ మాల్కి ఓజీ ఫిల్మ్కి సాటర్డే రోజు వచ్చాం. ఈ మాల్ చాలా క్యూట్గా ఉందండి. అదేవిధంగా ముందు వైపు గార్డెనింగ్ ఉంది. అదేవిధంగా బైక్స్ పార్కింగ్ అనుకూలంగా ఉంది. చివరిలో ఇచ్చారండి ఈ బాక్స్ ఆఫీసు. ఈ పైకి వెళ్ళేదానికి, థియేటర్స్కి వెళ్ళేదానికి ఈ చివరన ఉన్నది. ఈ మల్టీప్లెక్స్లో మొత్తం 4 స్క్రీన్స్ ఉన్నాయండి. స్క్రీన్ 1, స్క్రీన్ 2 ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. స్క్రీన్ 3, స్క్రీన్ 4 సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి. చాలా క్యూట్గా ఉందండి. ఈ విధంగా హీరోస్ పెయింటింగ్, డిజిటల్ పెయింటింగ్ చాలా బాగుంది. బాక్స్ ఆఫీస్ అదేవిధంగా రైట్ సైడ్లో ఉంటుంది. ఒకవైపు హీరోయిన్ డిజిటల్ ఫ్రేమ్స్, ఒకవైపు హీరోస్ యొక్క డిజిటల్ ఫ్రేమ్స్ ఉన్నాయి. చాలా బాగుంది చూసేదానికి. అవతార్ ఫిల్మ్ తొందరలో రిలీజ్ అవుతుందని చెప్పి పోస్టర్స్ ఉన్నాయి. ఎక్సలేటర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి, సెకండ్ ఫ్లోర్కి వెళ్ళవచ్చు. స్క్రీన్ 1, స్క్రీన్ 2 ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. స్క్రీన్ 3, స్క్రీన్ 4 సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి. సో చాలా బాగుందండి. ఈ లైటింగ్ కానీ ఈ అంబియంట్ కానీ చాలా బాగుంటుంది. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లోని స్క్రీన్ 1, స్క్రీన్ 2 థియేటర్ లోపలికి వెళ్ళే ప్లేసు. రైట్ సైడ్లో ఈ సోఫాస్ ఇచ్చారండి, కూర్చోవచ్చు. మేము సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. స్క్రీన్ 4కి ఇచ్చారు ఓజీ ఫిలిము. పైకి వెళ్తున్నాము. థియేటర్స్ ముందున్న లాబీలోకి వెళ్ళంగానే చాలా బాగా అనిపించిందండి. మంచి లైటింగ్స్తో ఉంది. కింద వైపు ఈ బ్లాక్ టైల్స్ చాలా బాగున్నాయి. అదేవిధంగా లెఫ్ట్ సైడ్లో ఈ పాప్కార్న్, ఈ షాపింగ్ అంతా ఈ రేట్స్తో సహా ముందు డిస్ప్లే ఇచ్చున్నారు. రేట్స్ కొంచెం అధికంగానే ఉన్నాయి.
సో అంబియన్స్ మాత్రం చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా క్యూట్గా ఉంది ఈ UK multiplex. So crowd మాత్రం వస్తున్నారండి సినిమాకి, ఓజీ ఫిల్మ్కి బాగానే వస్తున్నారు. ఫిల్మ్ కూడా చాలా బాగుందండి, ఫిల్మ్ చాలా బాగా అనిపించింది మాకు. ఇది లోపల వైపు అండి, చాలా బాగుంది చూడండి. ఈ బ్లూ కలర్గా ఉండి బ్లాక్ బ్యాక్ సైడ్ షేడ్స్తో చాలా బాగుంది. సౌండ్ సిస్టమ్ మాత్రం చాలా బాగుందండి ఈ ఫిల్మ్కి. సో మాకు మంచి ఎక్స్పీరియన్స్ అండి ఈ ఓజీ ఫిల్మ్ ఈ థియేటర్లో చూడడం చాలా బాగా అనిపించింది.